తపస్కాలంలో 16వ రోజు. ఈరోజు ధ్యానాంశం చూద్దాం. మొదటి వాక్యము సామెతలు 20 17వ వచనం, 21వ వచనం మరియు 23వ వచనములు. అన్యాయంగా సంపాదించిన సొమ్ము మొదట తీయగా ఉండును, కానీ అటు తరువాత అది ఇసుకవలె ఉండును. సులువుగా హరించిన సొమ్ము కడన వంటపట్టదు. దొంగ తూకము, దొంగ కొలతలు పాల్పడిన వారిని ప్రభువు అసహ్యించుకును. రెండవ వాక్యము నిర్గమకాండము 23:8. లంచము తీసుకొనకుము. లంచము మంచి చూపు గల మనుజుని సైతము గుడ్డివానిగా చేయును, నిర్దోషి కార్యము చెరచును. ధ్యానించుదము. ఈ లోకంలో జీవించుటకు ధనం అవసరముంది. అదేవిధంగా ధనం లేనిదే పనులు జరగవు. అలాగని ధనంతో అన్నిటినీ సాధించగలను అనుకుంటే వెర్రితనమే. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించి సమాజంలో గొప్ప స్థాయికి ఎదగలనని మనిషి నిరంతరం ఆలోచిస్తూ తప్పుడు మార్గంలో సంపాదించడం ప్రారంభించాడు. ఒక్కసారి ధనాశకు లొంగితే చాలు, తీయగా ఉన్నట్లు భ్రమ కలుగుతుంది. చివరికి ఎంత నీచ కార్యానికైనా దిగజారుస్తుంది, మనలను గుడ్డివారినిగా చేస్తుంది. ఈ లోకంలో సంపదలు ఏవి మనతో రావు అనే సత్యము అందరికీ తెలుసు. అయినా సరే సిగ్గు విడిచి అనేక తప్పుడు మార్గాల్లో ధనం సంపాదించుతూ ఉంటాం. అంతేకాకుండా ధనవంతుడు దేవుని రాజ్యంలో చేరుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అని మత్తయి 19:24లో అని యేసుప్రభు మన హెచ్చరిస్తూ చెప్పి ఉన్నారు. ధనాశ కలవాడు దేవునికి దూరం అవుతాడు. యూదా ఇస్కరియోతు ధనాశతో ప్రభువును 30 నాణ్యములకు అమ్మి దేవునికి దూరమై తన చావును కోరి తెచ్చుకొనెను. దేవుడు ఇచ్చిన ధనమును సద్వినియోగం చేసి పరలోక ధనాన్ని సంపాదించుకొనుట నేర్చుకోవాలి. మనకు దేవుడు ఈ లోకంలో ఇచ్చిన సంపదలను ఉపయోగించి దేవునిని తెలుసుకుని ఆయన్ను సేవించి ఆయనతో ఐక్యం కావటం నేర్చుకోవాలి. అదేవిధంగా అక్రమ సంపాదనకు ఆశపడుతూ జీవించడం తగ్గించుకోవాలి. నీ యొక్క కష్టానికి ప్రతిఫలం దేవుడు ఏదైతే ఇస్తున్నాడో దానితో సంతృప్తి చెందండి. అంతేకాని అక్రమాలు పాలయ్యి మరింత డబ్బు వస్తుందని తప్పులు చేసిన ప్రతి క్షణం కూడా ముందు తీయగా ఉంటుంది, తరువాత తర్వాత ఎదుర్కొనే సమస్యలకు సతమతమవుతూ తిరిగి మళ్ళీ దేవుని చెంతకు చేరుతాం. కావున మన యొక్క ధనాశను మనం తగ్గించుకుందాం, దేవునికి దగ్గరగా జీవిస్తాం. చివరగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ధనవంతుడివై కూడా మా కోసం దరిద్రంగా మారిన ప్రభువా, నాలోని ధనాశను బట్టి క్షమించండి. అక్రమంగా సంపాదించినది జక్కయ్య వలె తిరిగి రెట్టింపు చెల్లించే మంచి మనసు నాకు ప్రసాదించండి. ఈ లోకధనం సద్వినియోగం చేసి పరలోక ధనం సంపాదించుకుని భాగ్యము ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord. God bless you all.